ఔటర్ చుట్టూ మెట్రో ప్రాజెక్ట్ వస్తే ఎంతో ప్రయోజనం అన్నమాట. నగరంలో వచ్చేవారికి సౌకర్యంగా ఉంటుందన్నమాట. బల్దియా విస్తరణలో భాగంగా అడుగులు పడుతున్న నేపథ్యంలో ఔటర్ చుట్టూ మెట్రో నిర్మాణం పొడిగించాలనే ప్రతిపాదన తెరపైకి వస్తుంది. ప్రస్తుతం 650 చదరపు కిలోమీటర్ల పరిధిలో ఉన్న జీఎంసీని 2000 కిలోమీటర్ల పరిధి విస్తరించేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చింది. అప్పుడు సిటీపై భారం తగ్గాలంటే ఔటర్ చుట్టూ మెట్రో నిర్మాణం. ఓఆర్ఆర్ పరిధిలోని ప్రాంతాలన్నింటినీ తెలంగాణ కోర్ అర్బన్ రీజనల్గా పేర్కొంటూ అభివృద్ధి చేయాలని భావిస్తున్నారు. ఈ తరుణంలో ఔటర్ చుట్టూరా మెట్రో మార్గాన్ని నిర్మించి అనుసంధానించడం ద్వారా జాతీయ రహదారుల నుంచి నగరంలోకి వచ్చే వాహనాల శివారుకు పరిమితం చేయవచ్చని, నగరవాసులు మెరుగైన రవాణా కల్పించని పలువురు నిపుణులు భావిస్తున్నారు. అలాగే ఆయా ప్రాంతాల ప్రజలకు, స్థానికులకు సులభమైన వేగాన్ని ప్రయాణం అందించేందుకు మెట్రో అత్యంత కీలకంగా మారుతుంది. ఈ తరుణంలో రోడ్లపై ట్రాఫిక్ ఇబ్బందులు, వాహన కాలుష్యాన్ని కూడా అరికట్టేటప్పుడు మనం చేయొచ్చు అనమాట. మరో 22 కిలోమీటర్లు పొడిగిస్తే వలయాకారంలో తరుగుతుంది. బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతిపాదించిన 136 కిలోమీటర్ల దూరానికి మరో 22 కిలోమీటర్లు జోడించి నార్సింగ్ జంక్షన్ వరకు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు ఔటర్ మెట్రోను విస్తరిస్తే 158 కిలోమీటర్ల మేర వలయాకారంలో మెట్రో తిరిగే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. ఈ వలయాకారం నుంచి నగరంలో ఇంటర్ కనెక్టివిటీ కూడా మెరుగుపరిస్తే సులభమైన మెట్రో ప్రయాణం అందుతుంది అంటున్నారు అనమాట. ఓఆర్ఆర్ మెట్రోకు గతంలో ప్రతిపాదన కూడా వచ్చాయన్నమాట. ఓఆర్ఆర్ శంషాబాద్ పెద్దంబర్పేటకి 5 స్టేషన్లు, ఓఆర్ఆర్ వద్ద పెద్ద అంబర్పేట నుంచి మేడ్చల్కి 5 స్టేషన్లు, ఓఆర్ఆర్ మేడ్చల్ పటాన్చెరుకు 3 స్టేషన్లు, ఓఆర్ఆర్ పటాన్చెరు నార్సింగ్కి 3 స్టేషన్లు, ఈ విధంగా అక్కడ డెవలప్ చేయాలనుకుంటున్నారు అనమాట. రెండో దశలోనూ 163 కిలోమీటర్లు అనుకున్నారు అప్పట్లో. విశ్వనగరంగా రూపుదిద్దుకున్న హైదరాబాద్లో మెట్రోను మరింత విస్తరించాలన్న పట్టుదలతో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతుంది. ఈ మేరకు రెండో దశలో పార్ట్ ఏ కింద 5 కారిడార్లు, పార్ట్ బి కింద 3 కారిడార్లు చేపడుతుంది. 43.84 కోట్ల వ్యయంతో మొత్తం 8 కారిడార్లు 163 కిలోమీటర్లు నిర్మించాలని ప్రతిపాదించింది. ఈ మేరకు డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్టు DPR కూడా ఆమోదించాలని కేంద్రాన్ని పదే పదే కోరుతుంది. మెట్రో విస్తరణ ఢిల్లీ, బెంగళూరు, ముంబై, కలకత్తా తర్వాత ఐదో స్థానంలో హైదరాబాద్ ఉందని, దీన్ని మొదట తీసుకెళ్లాలని లక్ష్యంగా పనిచేస్తున్నామని చెప్పుకుంటున్నారు అనమాట. 3 దశల కింద గతంలో ప్రతిపాదించారు, కానీ కొంతవరకు బ్యాక్ పడ్డది. కానీ ఢిల్లీ కన్నా హైదరాబాద్ మెట్రోని విస్తరించవచ్చు. ఔటర్ రింగ్ రోడ్ నుంచి నగరానికి వచ్చే ప్రజల కోసం గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రతిపాదన కూడా రూపించారు. ఓఆర్ఆర్ శంషాబాద్ జంక్షన్ జాతీయ రహదారి 44 నుంచి తుక్కుగూడ, బొంగులూరు మీదుగా పెద్దంబర్పేట జంక్షన్ వరకు 40 కిలోమీటర్ల వరకు కారిడార్ని ఏర్పాటు చేయనున్నట్లు అప్పట్లో ప్రకటించారు. అలాగే ఓఆర్ఆర్ అంబర్పేట జంక్షన్ జాతీయ రహదారి 65 నుంచి ఘట్కేసర్ శామీర్పేట మీదుగా మేడ్చల్ జంక్షన్ వరకు 45 కిలోమీటర్లు, మేడ్చల్ జంక్షన్ నుంచి జాతీయ రహదారి 44 నుంచి దుండిగల్ మీదుగా పటాన్చెరు జంక్షన్ నుంచి జాతీయ రహదారి 65 వరకు 29 కిలోమీటర్లు, పటాన్చెరు జంక్షన్ జాతీయ రహదారి 65 నుంచి కోకాపేట మీదుగా నార్సింగ్ జంక్షన్ వరకు 22 కిలోమీటర్ కారిడార్ని ఏర్పాటు చేయనున్నట్టు గతంలోని బీఆర్ఎస్ ప్రభుత్వ ప్రతిపాదనలో పేర్కొందన్నమాట.
కానీ దాన్ని ఆచరణలో పట్టించుకోవట్లేదు. కానీ మెట్రో శివారు గ్రామాలకు కూడా దీనివల్ల ప్రయోజనం ఉంటుందన్నమాట. మెట్రో రెండు దశలోని పార్ట్ బిలోని ఎయిర్పోర్ట్ భారత్ ఫ్యూచర్ సిటీ వరకు 40 కిలోమీటర్లు మార్గాన్ని ప్రతిపాదించారు. శంషాబాద్, పెద్ద గోల్కొండ, తుక్కుగూడ, రావిర్యాల మీదుగా భారత్ ఫ్యూచర్ సిటీ వరకు కారిడార్ని నిర్మిస్తున్నారు. దీంతో 14 గ్రామాల ప్రయోజనం లభించింది. అలాగే ఓఆర్ఆర్ పెద్ద అంబర్పేట జంక్షన్ నుంచి మేడ్చల్ జంక్షన్ వరకు ఉన్న 14 గ్రామాలకు, మేడ్చల్ జంక్షన్ నుంచి పటాన్ చెరువు వరకు 10 గ్రామాలకు, పటాన్ చెరువు జంక్షన్ నుంచి నార్సింగ్ జంక్షన్ వరకు 12 గ్రామాలకు ప్రయోజనం కూడా ఈ ఔటర్ మెట్రో వల్ల లభిస్తుంది. ఔటర్ నర్సింగ్ జంక్షన్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు ఔటర్ మెట్రో విస్తరిస్తే మరో 6 గ్రామాలకు మెరుగైన రవాణా సౌకర్యం కూడా అందుతుంది. ఇవన్నిటిని దృష్టించుకుని ఔటర్ చుట్టూ మెట్రోని తయారు చేయాలన్నమాట. ఔటర్ నుంచి వాహనాల ద్వారా వచ్చేవారు తమ వాహనం నగరంలోకి తీసుకురాకుండా ఉండేందుకు నలుదిక్కుల 5 నుంచి 10 ఎకరాల్లో పార్కింగ్ సౌకర్యం కల్పించేందుకు ఏర్పాట్లు కూడా గతంలో అనుకున్నారు. ఔటర్ జంక్షన్ వద్ద మెట్రో రైలును ఎక్కి ప్రజలు కేవలం 20 నుంచి 25 నిమిషాలలో నగరంలో వివిధ ప్రాంతాలకు చేరుకుని సాఫీగా పనులు చేసుకుని వెళ్ళాలని ఔటర్ చుట్టూ ఎండ్ టు ఎండ్ వరకు మెట్రో నడిపిస్తే బాగుంటుంది ప్రణాళికలు కూడా రూపొందించిన, కానీ ఇప్పటివరకు అడుగులు పడకలని దిస్తుంది అనమాట. అందుకని ఔటర్ చుట్టూ హైదరాబాద్ పెరిగింది కాబట్టి హైదరాబాద్లోని దాదాపుగా 1000 కిలోమీటర్ల మెట్రో నెట్వర్క్ ఏర్పాటు చేయొచ్చు. అది ఏ విధంగా అనేది భవిష్యత్తు వీడియోలో చర్చిద్దారు. కానీ హైదరాబాద్లో 1000 కిలోమీటర్ మెట్రో నెట్వర్క్ను ఏర్పాటు చేస్తే కొంతవరకు ట్రాఫిక్ ఇబ్బందులు తగ్గవచ్చు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.